హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అక్టోబర్ నెల అండి. ఓకేనా ఫ్రెండ్స్, జనవరి పొంగల్ అయితే సంక్రాంతి అయితే దగ్గరలో ఉందండి. కాకపోతే ఈ పాటికి 90% సజ్జు అనేది క్లియర్ అయ్యి వచ్చేసి ఉండాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకా 60% బ్యాలెన్స్ ఉంది. దీన్ని ఎలాగ తొందరగా మనం సజ్జు తెప్పించాలో, నీట్గా క్లియర్ అయ్యేలా చేయాలో వీడియో చేస్తాను చూడండి ఫ్రెండ్స్. 100కు 100% రిజల్ట్ ఉంటేనే నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్, వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది వచ్చి ఎర్రగడ్డ పేస్ట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, మనం మిక్సీ కొట్టిన ఎర్రగడ్డ పేస్ట్ని తీసుకొని కోడికి ఎక్కడెక్కడ సజ్జు రావాలో, ఎక్కడెక్కడ ఈక రాల్చాలో అంతా అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఆల్రెడీ దీనికైతే తోకలైతే వచ్చేసి ఉన్నాయి, ఇంకా రెక్కల్లో మెడ భాగం వరకే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాగా అప్లై చేసిన తర్వాత ఇంచుమించు ఒక 10-15 రోజుల నుంచి ఇక్కడైతే మంచి వర్షాలండి. ఓకేనా, ఈరోజు అయితే లైట్గా ఎండ వచ్చింది, అందువల్ల వీడియో అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వాన పడినప్పుడు అండ్ చల్లగా ఉన్నప్పుడు కోడిని అయితే తడపొద్దు ఫ్రెండ్స్. ఓకేనా, ఎండ వచ్చినప్పుడే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఎర్రగడ్డ పేస్ట్ బాగా అప్లై చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ దాన్ని ఫ్రీగా వదిలేయండి, లేదంటే ఎండలో వేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎండున్న చోట వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ బియ్యం కడిగిన వాటర్, నేనైతే రేషన్ బియ్యంతో బాగా కడిగిన వాటర్ ఉంటుంది కదా, తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే దాని మీద అయితే ఈక గీక అంతా కడుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కడిగితే సజ్జ అనేది తొందరగా క్లియర్ అయ్యి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, తొందరగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం మేతలు పెడతాం కదా కోళ్ళకి, అలా మేతలు పెట్టినప్పుడు కొద్దిగా నువ్వులు వేసుకోండి, నల్ల నువ్వులు. ఆ నల్ల నువ్వుల వల్ల ఇంకా త్వరగా సజ్జ అనేది ఇంకా బాగా సపోర్ట్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.